ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారా షహీద్ దర్గాలో ఈ రోజు ఉదయం నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు అబూబకర్, హజరాత్ ఇస్మాయిల్ ఖదారి, మైనారిటీ నాయకుడు సమీ హుస్సేని, టీడీపీ జిల్లా నాయకులు సాబిర్ ఖాన్, షేక్ షంషుద్దీన్, షేక్ మస్తాన్, అబ్దుల్ రసూల్, మునీర్, ఖాదర్ బాషా, కంతలి అలీ, షాజిద్, కమాలుద్దీన్, కరీం, షేక్ రియాజ్ జిలానీ, హనీస్, చాంద్ బాషా, రంతుల్లా, రఫీ, మీరా, జాబీర్, ముక్తియార్, షఫీ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గ్యార్మీ మాసం నెలవంక నిన్న చూడడం జరిగింది. ఈరోజు మొదటి శుక్రవారం, గ్యార్మీ యొక్క మొదటి శుక్రవారం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అల్లా దగ్గర తమ తమ కోరికలను తెలుపుకుంటూ అల్లా దగ్గర దువా చేసుకుంటారు. ఎందుకంటే పవిత్రమైన రోజు, మనం ఏ దువా చేసినా కానీ అల్లా దువాను మనకు మంజూరు చేస్తాడనే ఒక అపారమైన నమ్మకం, విశ్వాసం. మూడు వందల అరవై ఐదు రోజులు దువా చేసినా అల్లా మా దువాను ఆలకిస్తాడు. అయినా కానీ కొన్ని పవిత్రమైన రోజుల్లో మనం కానీ అల్లా దగ్గర దువా చేస్తే దాన్ని తొందరగా చేస్తాడని ఒక నమ్మకం, విశ్వాసం మా ముస్లిం సోదరుల్లో ఉంటుంది. ఈరోజు అందరి గుండెల్లో అభిమానం సంపాదించుకొని ప్రతి ఒక్కరికి నోట్లో నాలికలాగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ నేనున్నానని చెప్పి ముందుండే సర్వమత సమానత్వాన్ని కోరుకునే ఒక మహోన్నతమైన వ్యక్తి మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఈ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బారా షహీద్ దర్గా నుంచి అల్లా దగ్గర దువా చేసినాం. అల్లా యొక్క కరుణా కృప శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద, శ్రీధర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీద గారి మీద ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి సమాజంలో ఒక మార్పు తీసుకొని వస్తూ ఎవరైతే తన కోసం కష్టపడిన కార్యకర్తలు ఉన్నారో తనకు ఓటు వేయని వాళ్ళని కూడా సంతోషంగా చూడాలా, ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలా, ఈ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలనే తపనతో పనిచేస్తున్న రాజకీయవేత్త అతను. అటువంటి వ్యక్తి కోసం దువా చేయాలన్న ఆలోచన, దువా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద, పార్టీలకు జమాత్లకు అతీతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మేము అల్లా దగ్గర దువా చేసినాం. కరోనా కష్టకాలం వచ్చినప్పుడు ముస్లింలకు అండగా ఉన్న వ్యక్తి అతను. ఆ రోజు కరోనా ఏదైతే కరోనా మొదటి కరోనా వచ్చిందో ఇది కేవలం ముస్లింల వల్లే వచ్చింది, ముస్లింల కరోనా వ్యాప్తికి కారణమవుతున్నారని ముస్లింల మీద దుష్ప్రచారం జరుగుతుంటే ఆ రోజు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ముస్లింలతో కలిసి ముస్లింలకు అండగా ముస్లింల కష్ట సుఖాలు అతను ముందడుగు వేసిన వ్యక్తి అతను. అదేవిధంగా ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చింది. ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ముస్లిం ఓట్లతో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి మొహం చాటేసుకుంటే ఆ రోజు తన ఎమ్మెల్యే పదవి పోయినా పర్వాలేదని చెప్పి ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా నలభై నాలుగు కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో చేసిన వీరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సోదరులారా, అతను కేవలం ముస్లింల కోసమే కాదు, మా హిందూ సోదరుల కోసం కానివ్వండి, గణేష్ ఘాట్ కానివ్వండి, గణేష్ ఘాట్లో ఏదైతే శివుడి యొక్క లింగం కానివ్వండి, క్రైస్తవుల కోసం ఏదైతే క్రిస్టియన్ భవన్ కానివ్వండి, బీసీ సోదరుల కోసం కానివ్వండి, అణగారిన వర్గాల కోసం కానివ్వండి, దళిత సోదరుల కోసం కానివ్వండి, చెమట ఊడ్చి రక్తాన్ని చెమట చేసి పనిచేసే నిరంతర శ్రామికుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళ కోసం దువా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము అల్లా దగ్గర ఒకటే దువా చేస్తున్నాం, ఏ అల్లా శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తికి నువ్వు తప్ప కంపల్సరీగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము అల్లా దగ్గర దువా చేసినాం. ఎందుకు చెప్తున్నానంటే ఒక నియోజకవర్గానికి శ్రీధర్ రెడ్డి పరిమితం కాకూడదు, ఒక జిల్లాకు శ్రీధర్ రెడ్డి పరిమితం కాకూడదు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి కష్టం అతను తెలుసుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేయాల్సి చేసే వ్యక్తి కాబట్టి అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి మంత్రిలాగా వచ్చినాడు అనుకోండి, అందరి కష్ట సుఖాలు అతను భాగస్వామి అవుతాడు. కాబట్టి మేమందరం కూడా మా కోరిక అది, మా కోరిక అల్లా దగ్గర మేము కోరుకున్నాం, ఏ అల్లా శ్రీధర్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వమని చెప్పి. ఎందుకు కోరుకున్నామంటే మా మాటను అల్లా ఆలకిస్తాడని. అల్లా సుబ్హానహు వ తఆలా కేవలం ముస్లింలకే కాదు, అతను రబ్బుల్ ముస్లిమీన్ కాదు, అతను రబ్బుల్ ఆలమీన్, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కరుణా కృప చూపించే వ్యక్తి అల్లా సుబ్హానహు వ తఆలా. అటువంటి వ్యక్తి దగ్గర మేము ఎందుకు దువా చేసుకున్నామంటే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఆ మాట వేసి అతను శ్రీధర్ రెడ్డి గారికి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మంత్రి పదవి కానిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఒక ధ్వజస్తంభం లాగా తెలుగుదేశం పార్టీకి అతను పనికొస్తాడు కాబట్టి అతనికి మంత్రి పదవి ఇవ్వాలని దువా చేసినాము. ఇన్షాల్లా మా అందరి దువాను అల్లా ఆలకిస్తాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇటువంటి మహోన్నతమైన వ్యక్తికి మంత్రిలాగా బాధ్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీరు కూడా సానుకూలంగా స్పందించి మన శ్రీధర్ రెడ్డి గారికి మంత్రి లాగా మనకు మంత్రి చేసి మాకు కానుకలాగా ఇస్తారని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దాదాపు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, విద్యార్థి దశ నుండి ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యే దాకా నెల్లూరు జిల్లాలో ఎదిగినటువంటి ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అనునిత్యం ప్రజా పోరాటం కొరకు ప్రజా సమస్యలపై పోరాడుతూ విద్యార్థి దశ నుంచి ఈ రోజు దాకా ప్రజల కోసమే పాటుపడుతున్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినానంటే ఈ యొక్క నలభై సంవత్సరాల కాలంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఎత్తుపల్లాలు, ఎన్ని రాజకీయ ఇబ్బందులకు గురవుతాడో ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి ఎమ్మెల్యే స్థాయికి రావాలి అంటే అంత ఆషామాషైన విషయం కాదు. అనేక ఇబ్బందులు ఎదురుంటాయి, అనేక అరెస్టులు జరుగుంటాయి, అనేక పరిస్థితులు ఆయనకి ఇబ్బంది పెట్టుంటాయి. అయినా కూడా ఈరోజు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం. ఈ రూరల్ నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యే కావటం అంటే అన్ని వర్గాల ఆశీస్సులు, అన్ని దేవుళ్ళ ఆశీస్సులు, ప్రతి ఒక్కరి యొక్క అండదండలు ఉంటే తప్ప సాధ్యం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక సమాజానికి చెందిన వ్యక్తి అని చెప్పరు. సర్వమత సమానత్వం, అన్ని వర్గాల యొక్క ఆశీస్సులు, అన్ని పార్టీ నాయకుల యొక్క అండదండలు, పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా అండదండలు ఉన్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడు దాకా తమ తమ యొక్క ఆర్థిక పరిస్థితుల రీత్యా కొంతమంది హోమాలు చేస్తున్నారు, కొంతమంది యాగాలు చేస్తున్నారు, కొంతమంది అన్నదానాలు చేస్తున్నారు, కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కొంతమంది బ్లడ్ బ్యాంకులు పెట్టున్నారు, బ్లడ్ క్యాంపులు, కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తూ కొంతమంది పూజలు చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తల ముస్లిం మైనార్టీ నాయకులు బారా షహీద్ దర్గా సర్వమత సమానత్వంకి సంబంధించినటువంటి బారా షహీద్ దర్గాలో ఈరోజు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి కుటుంబీకులు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిపై ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ప్రార్థన చేయడం జరిగింది. ఈ అల్లాతో ఒకటే కోరుకున్నాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి కుటుంబ కుటుంబీకులు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి. రాజకీయాల్లో వాళ్ళకి ఎత్తు ఎత్తుగడలు వేసే వాళ్ళకి ఎదురు దెబ్బ కొట్టే విధంగా ఉండాలి. తము నమ్ముకున్న కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉండాలని కోరుకున్న కోరుకుంటూ ఈరోజు ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఆరంభం రోజు ప్రారంభం డేట్ చెప్పే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అభివృద్ధి కార్యక్రమాలైనా, రోడ్డు అయినా, డ్రైన్ అయినా, కల్వర్ట్ అయినా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఆరంభం రోజు ప్రారంభం డేట్ ఫిక్స్ చేసే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. డేట్ ఫిక్స్ చేయడమే కాదు, వాటి మీద ఫాలోఅప్ చేయటం, అధికారులతో మాట్లాడుకోవటం, స్థానిక నాయకులతో మాట్లాడటం, ప్రజలతో మమేకవటం, కాంట్రాక్టర్లతో మాట్లాడుకోవటం, వీటన్ని కలగబలుపుకొని ఆరంభం రోజు చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి డేట్ని, ప్రారంభాన్ని అదే డేట్కి ప్రజలకు అంకితం చేసే బాధ్యత సింగల్ ఒకే ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి పోయింది. కాబట్టి ఆయన అలాగే ఈ రాజకీయాల్లో మరింత ఉన్నతమైన స్థితిలో వెళ్ళాలని, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కావాలని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వచ్చేటువంటి మంత్రివర్గ విస్తరణలో ఆయనకి మంత్రి పదవి చేకూర్చాలని చెప్పేసి ఆ దల్లా అల్లాని దువాతో కోరుకున్నాం. ప్రతి ఒక్కరి అండదండలు ఉంటాయి. మా ముస్లింల తరపు నుంచి అన్ని సహకారాలు, అన్ని ఆశీస్సులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై ఉంటారని మరొక్కసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తాం ముస్లిం సమాజం పక్షాన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.